కాకినాడ రామారావుపేట దేవాదాయ ధర్మదాయ శాఖ కార్యాలయం ఆవరణలో గల శ్రీ సంపత్ విజయ గణపతి స్వామివారి ఆలయంలో నాలుగో రోజు నవరాత్రి ఉత్సవాలలో భాగంగా స్వామివారి ఏకాదశి రుద్రాభిషేకం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు శ్రీనివాస్ జోగయ్య శాస్త్రి మాట్లాడారు. స్వామివారికి 11 రకాల ద్రవ్యాలతో పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. ఆదివారం స్వామివారికి ప్రత్యేక పూజలు అనంతరం పంచామృత అభిషేకం, సామూహిక లక్ష్మీ గణపతి హోమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆలయానికి వచ్చే భక్తులకు తీర్థ ప్రసాదాలు, ఉచిత దర్శనాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో DEO K Nageswararao, EO V Srinivasarao, superintendent Somaraju, Venkatesh Sharma, Prasad తదితరులు పాల్గొన్నారు.
మన దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నవరాత్రులు ఇక్కడ రమ్యముగా జరుగుతున్నవి. మన డిస్ట్రిక్ట్ డీసీ గారి చేతుల మీదుగా, అలాగే ఏసీ గారి చేతుల మీదుగా, మన సూపరింటెండెంట్ చేతుల మీదుగా ప్రతిరోజు కూడా కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా మనకు సహకరిస్తున్నారు. అలాగే భక్తులు కూడా మనకు సహకరించి స్వామివారికి ప్రతిరోజు కూడా ఒక రకమైన విశేషమైన పూజ జరుగుతుంది. ఈవేళ ఏకాదశి రుద్రాభిషేకం భక్తుల సహకారంతో, దేవస్థానం సహకారంతో స్వామివారికి నిత్యం జరుగుతున్నాయి. కావున యావన్ మంది ఈ యొక్క సహకారం దేవాదాయ ధర్మాదాయ శాఖ వారికి అందరికీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున అందరికీ భక్తులకు కూడా మన దేవస్థానం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఇలా చూసి చెప్పండి సార్. ఓకే.
జరుగుతున్నాయండి మా కార్యక్రమాలన్నీ కూడా. ఈ 9 రోజులు కూడా బాగా జరుగుతున్నాయి. అన్నీ బాగా చేస్తున్నారు పంతులు గారు, ఈవో గారు, వీళ్ళందరూ కూడా సహారంతో ఇక్కడంతా చాలా బాగా జరుగుతుంది. అందరినీ కూడా చాలా ఇదిగా చూస్తున్నారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ
ధర్మాదాయ శాఖ వాళ్ళు కూడా అంతా బాగుందండి. వాళ్ళ రుద్రాభిషేకం జరుగుతుంది.
అందరూ కూడా భక్తులు సహకరిస్తున్నారు.
అందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. అందరూ కూడా బాగా చేస్తున్నారు ఇక్కడ.